ఏ ఆడవారి నుదుటి సింధూరాన్ని పాకిస్తాన్ ప్రేరేపిత ఉగ్రవాదులు చేర్పేస్తారో అదే సింధూర్ పేరుతో చేసిన ఆపరేషన్ సింధూర్ పాక్ ఉగ్రవాదులకు తగిన గుణపాఠం చెప్పిందన్నారు. రాష్ట్రీయ సేవిక సమితి సభ్యులు పాలకొండలో ఆపరేషన్ సింధూర్ విజయానికి గుర్తుగా భారత సైనికులకు మద్దతుగా మహిళలతో తిరంగా ర్యాలీ నిర్వహించారు. కన్నవారు కట్టుకున్న వారి ముందే హిందువులని నిర్ధారించుకొని మరి వారి ప్రాణాలు తీయడాన్ని ఉగ్రవాదులు చేసిన అతిపెద్ద దుశ్చర్యగా లాయర్ పద్మలత పేర్కొన్నారు.
నశించాలి, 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 నశించాలి. భారత్ మాతా కి, భారత్ మాతా కి. ఆపరేషన్ సింధూర్, ఆపరేషన్ సింధూర్. ఉగ్రవాదం, ఉగ్రవాదం. పద్మలత, పాలకొండలో అడ్వకేట్గా ప్రాక్టీస్ చేస్తున్నాను. ఇది భారతదేశంలోని సరదాగా విహారయాత్రలు, విజ్ఞాన యాత్రలు చేసుకున్నటువంటి అమాయకులైనటువంటి ప్రజల్ని నువ్వు హిందువా అవునా కాదా అన్నది చూసి కల్మా చదవమని వాళ్ళ తాలూకా ప్యాంట్లు విప్పదీసి మరైనది హిందువులైన వాళ్ళని అతి దారుణంగా వాళ్ళ భార్యలు ఎదురుగుండా, తల్లులు ఎదురుగుండా ఆ మగవాళ్ళని చంపడం అనేది ఇది ఒక గుండెల్ని పిండేసినటువంటి ఘటన జరిగింది ఆ రోజు.
బాబు ఇంజిన్ ఆపేయమ్మా.
దానికి ప్రత్యుపకారంగా వాళ్ళందరూ, ఆ స్త్రీలు కూడా మా భర్తలు చంపేస్తున్నారు, మమ్మల్ని చంపేయండి అనేసి అంటే, లేదు వెళ్ళి మీ మోడీకి చెప్పండి, మోడీకి చెప్పేవాడు ఎవడున్నాడు అనుకొని చెప్పినందుకు గాను భారత ప్రభుత్వం అతి దిగ్విజయంగా ఆపరేషన్ సింధూర్, ఆ పేరులోనే ఒక మహత్తరమైనటువంటిది ఉంది. ఏ ఆడవాళ్ళ నుదుటి బొట్టుని చెరిపారో ఆ ఉగ్రవాదులు వాళ్ళని అదే స్త్రీలతోని, భారత సైన్యంలో ఉన్నటువంటి స్త్రీలతోని, స్త్రీల ఆధ్వర్యంలోని ఆపరేషన్ సింధూర్ పేరుట 100 మందికి పైగా ఉగ్రవాదుల్ని ఏరేయడం అనేది ఎంతో ఆనందాన్ని కలిగించింది. ఆ బాధని మర్చిపోయేలా కూడా చేసిందనమాట. అలాంటి దాన్ని మహిళల చేతనే, మహిళలకి ఈ విషయం తెలియాలి, మనమందరం కూడా ఉగ్రవాదుల్ని ఏమన్నా సరే వచ్చినట్లుగా అయ్యి ఉంటే మనం ఏ విధంగా ఉన్నాం, సిద్ధంగా ఉన్నామా లేమా, కనీసం వాళ్ళకైనా సరేను మన భారత సైన్యం కనబరిచినటువంటి అద్భుత ప్రతిభకి గుర్తుగాను వాళ్ళందరికీ సంఘీభావం తెలుపుతూ ఉగ్రవాదానికి ఏమో వ్యతిరేకంగా ఈరోజు కేవలం పాలకొండ పట్టణంలోని మహిళలతోని ఈ కార్యక్రమం అనేది చేయడం జరిగింది.